మనకు పుష్పాలు ఉన్నాయి, దైవ పుష్పాలు ఉన్నాయి. మల్లె, మందారము, సువర్ణ పుష్పాలు, పున్నాగి పుష్పాలు, కనకాంబరం పుష్పాలు, ఇలా కొన్ని పుష్ప జాతులు దైవ ఆరాధన ఉపయోగిస్తారు. దైవారాధనకి పగడపూలు కూడా, అంటే సువాసన కలిగినటువంటి పుష్పాలను భగవంతుడిని అర్చించాలి. అందులో మల్లెలు, మరువం కూడా సువాసన కలుగుతుంది. మనం ఏం చేస్తామమ్మా, సువాసన పూలు మన తలలో పెట్టుకొని, సువాసన పూలు మన తలలో పెడతాం. పాపం శ్రావణ మాసం వచ్చింది అంటే మంచి మంచి పూలతో భగవంతుడికి ఆరాధిస్తారు. ఇంట్లో నుంచి భర్త పది మూరలు కొనుక్కొస్తాడు. కనీసం ఈ మహాతల్లి కత్తెరతో కూడా కత్తిరించదు, ఆ పంటితో కొరుకుతుంది. ఏదో శబరి మాదిరిగా. శబరి కనుక రాముడికి పళ్ళు కొరికి తీపి పదార్థాన్ని అట్టనిచ్చినట్లుగా ఈమె ఈ పంటితో, ముని పంటితో కొరికి సగం మాల మెడలో పెట్టుకొని, తలలో పెట్టుకొని మిగిలింది కొస ఆ భగవంతుడి మెడలో వేసి ఈ రోజునే భగవంతుడికి మళ్ళీ పూల మాల వేసామనుకుంటుంది. కానీ ఆ మాల కంటే ఈ మెడలో మాల ఎక్కువ ఉంటుంది. బంతి పూలతో పూజ చేస్తాం, బంతి పూలతో ఇంటిని అలంకరిస్తాం. మరి అదే బంతి పూలు తలలో ఎందుకు పెట్టుకోవటం లేదు? ఇప్పుడు చూసారా బంతి పూలు తలలో పెట్టేవాళ్ళు చూసారా మీరు? బంతి పూలు విషపూరితమైనటువంటి స్వభావం కలిగినటువంటి పుష్పాలు. మరి మల్లెపూలని, రోజా పూలని చూస్తారు, మరి బంతి పూల వాసన చూస్తారా? పల్లెటూరులో చామంతులు పెడతారు, బంతి పూలు పెట్టరు. మరి బంతి పూలతో భగవంతుడిని పూజించేటువంటి మహాభక్తులు సమాజంలో ఉన్నారుగా, పెట్టకూడదుగా. అంటే పూజకి ఒక క్రమణిక అనేది ఉంది. సువాసన కలిగిన పూలను మాత్రమే భగవత్ పూజకు ఉపయోగించాలి. అందుకే ప్రతి ఇళ్లల్లో తులసి మొక్కలు ఉంటాయి. ఆ తులసి మొక్కలు మన వాళ్ళు పూజలు పెడితే చంపేస్తున్నారు మహాతల్లులు. పసుపు కుంకుమ చల్లి వాటిని పాడు చేస్తారు. పసుపు కుంకుమ చల్లి మొక్కలను పాడు చేయక్కర్లేదు, అందులో ఉండే యాంటీబయాటిక్స్ ఏమో మొక్క చంపేస్తుంది.